Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి స్వాగతం, సుస్వాగతం. కేఆర్ యూట్యూబ్ ఛానల్ను ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి ధన్యవాదములు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరడం జరుగుతూ ఉంది. కేఆర్ mentership కావాల్సిన వారు మీరు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా నెంబర్ ద్వారా సంప్రదించినట్లయితే మీకు పూర్తిగా mentership ఇచ్చి వెబ్ ఆప్షన్స్ యొక్క ప్రయారిటీ లిస్టు అందించబడుతుంది. మరి ఇప్పటివరకు ఎవరైతే mentership తీసుకోలేదో వారు మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి, మీకు పూర్తిగా సహాయం చేయబడుతుంది. మరి కేఆర్ యూట్యూబ్ ఛానలే కాకుండా వాట్సాప్ గ్రూప్స్ కూడా ఉన్నాయి, జనరల్ గ్రూప్స్ ఉన్నాయి, దాంట్లో కూడా చేరవచ్చు. ఎప్పటికప్పుడు మీకు సమాచారం తెలిసిపోతుంది. మరి ఈరోజు ఎంసెట్ వెబ్ ఆప్షన్స్ తెలంగాణకు సంబంధించి మనకు రేపటి వరకు ఎక్స్టెండ్ చేశారు. ఆ విషయం మనకు నిన్ననే అప్డేట్ చేశాను. మరి సీట్లు పెరుగుతాయా పెరగవనేది ఒక గంట క్రితం వరకు కూడా పూర్తిగా క్లారిటీ రాలేదు. కాకపోతే కొన్ని బ్రాంచుల్లో సీట్లు పెరుగుతాయి అని మనకు కొంత సమాచారం వచ్చింది. మరి వాటిని కనుక మీకు ఈ యొక్క వెబ్ ఆప్షన్స్లో ఎనేబుల్ చేసినట్లయితే మీరు మళ్ళీ మొత్తం టోటల్గా వెబ్ ఆప్షన్స్ మార్చాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం ఆర్డర్ ఆఫ్ ప్రియారిటీ కరెక్ట్గానే ఇచ్చాం. మీరు ఎక్కడైతే కొత్త బ్రాంచెస్ ఏవైనా పెరిగితే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక కాలేజీలో కొత్త బ్రాంచ్, ఇంతకుముందు లేని బ్రాంచ్ ఏదైనా పెరిగితే ఆ కాలేజీలో ఎక్కడైతే మీరు ఆ సంబంధించిన కాలేజీలో మీరు వెబ్ ఆప్షన్ పెట్టుకున్నారో దానికి దగ్గరే ఈ బ్రాంచ్ను యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అంతేగాని మళ్ళీ టోటల్గా అన్నీ డిలీట్ చేసేసి మళ్ళీ కన్ఫ్యూజన్ అంతా మీరు లిస్ట్ అంతా చెడగొట్టుకోవద్దు. ఎందుకంటే మనకు ఎక్కడైతే బ్రాంచెస్ పెంచారో, ఏ కాలేజీలో బ్రాంచెస్ పెంచితే మాత్రం, సీట్లు పెంచితే ఆల్రెడీ ఉన్న దాంట్లో సీట్లు పెంచితే మనకు పెద్దగా మనం చేంజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. నూతనంగా ఏవైనా బ్రాంచెస్ వచ్చినప్పుడు కానీ, నూతనైన ఏవైనా కాలేజెస్ ఒకవేళ వస్తే మాత్రమే మీరు వెబ్ ఆప్షన్ చేంజ్ చేయండి. మిగతా సందర్భాల్లో పెద్దగా వెబ్ ఆప్షన్స్ మీరు చేంజ్ చేయాల్సిన అవసరం లేదు. కొన్ని కాలేజీల్లో కొన్ని బ్రాంచ్లు తీసేశారు. మరి అటువంటి బ్రాంచ్లు మన వారు ఏంటంటే కన్వర్షన్ ద్వారా వేరే బ్రాంచ్లో సీట్లు పెంచారు. వేరే బ్రాంచ్లో సీట్లు పెంచినప్పుడు మనకు జనరల్గా కూడా ఆ బ్రాంచెస్ మనకు డిస్ప్లే అవ్వకపోవచ్చు, అంటే అవుతాయి, సీట్ల సంఖ్య కూడా ఇంత ముందుకు ఇప్పుడు కొద్దిగా తేడా అవపడుతుంది. అటువంటి సందర్భంలో ఆల్రెడీ మనం ఆ బ్రాంచ్ పెట్టుకున్నాం కాబట్టి మళ్ళీ ఆ బ్రాంచ్కి ఆల్రెడీ ప్రిఫర్ చేసాం, దాన్ని ప్రిఫర్ చేయాల్సిన అవసరం లేదు. కానీ టాప్ కాలేజీలో కానీ లేదా మిడిల్ కాలేజీలో మనకు సిఎస్సి అలైడ్ బ్రాంచెస్ కానీ సిఎస్సి కానీ కొన్ని కొన్ని బ్రాంచ్లు ఏవైనా పెరిగినట్లు మన దృష్టికి వస్తే మాత్రం అవి ఆ కాలేజీ ఎక్కడైతే మీకు ఇన్సర్ట్ అయిందో, అంటే ఎక్కడైతే మీరు ఇన్సర్ట్ చేశారో వరుసలో, అక్కడ మీరు ఆ కాలేజీని కానీ ఆ కాలేజీ దగ్గర ఆ బ్రాంచ్ను చేరిస్తే సరిపోతుంది. మరి రేపటి వరకే సమయం ఉంది కాబట్టి తొందరపడి ఉన్న మంచి ఆప్షన్స్ను మీరు ఎందుకంటే ఖరాబ్ చేసుకోవద్దు. ఎందుకంటే ఆటోమేటిక్గా చాలామంది కూడా అడుగుతున్నారు, మరి సీట్లు పెంచితే మేము వెబ్ ఆప్షన్ మార్చాలా సార్ అని చెప్పేసి. మరి ఉన్న ఆప్షన్స్ కొంతవరకు బ్రాంచ్ కానీ మారినట్లు అప్పుడు మాత్రమే మీరు వెబ్ ఆప్షన్స్ మార్చుకోండి. మరి ఇంకోటి కూడా ఏంటంటే రేపు సర్వర్ ఇష్యూ ఉండే అవకాశం ఉంది. రేపు చివరి తేదీ మీరు ఎలాంటి ఫ్రీజ్ చేయాల్సిన అవసరం లేదు. ఫ్రీజ్ ఆప్షన్ దాని జనరల్గా ఇవ్వలేదు. మరి మీరు సేవ్ చేసుకొని ఒక కాపీ ప్రింట్ తీసుకుంటే సరిపోతుంది తప్ప మీరు మళ్ళీ స్పెషల్గా దానికి ఫ్రీజ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ విషయం కూడా గమనించాల్సిందిగా ఇంజనీరింగ్ ఆస్పిరెంట్ కోరడం జరుగుతూ ఉంది. రేపు మనకు ఆల్మోస్ట్ నైట్ వరకు మీకు వెబ్ ఆప్షన్స్ ఇంకా ఎడిట్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏవైనా మళ్ళీ ఒకటికి రెండు సార్లు చూసుకోండి. చూసుకొని మీకు వెబ్ ఆప్షన్స్ ఎక్కడైనా మిస్టేక్ కానీ, మర్చిపోయినట్లు కానీ, ఆర్డర్ క్రమం తప్పినట్లు కానీ, లేదా ఏదైనా ఒక వీక్ కాలేజ్ కానీ బ్రాంచ్ కానీ ముందుకు వచ్చినట్లు మీ యొక్క దృష్టికి వస్తే దానిని కొంత సరి చేసుకోండి. అంతేగాని టోటల్గా మరి తీరా సమయం ముందు మనం అన్నీ మార్చుకుంటూ ఉంటే సమయానికి సర్వర్ ఇష్యూ ఉండొచ్చు, ఉన్న వెబ్ ఆప్షన్స్ అన్నీ మళ్ళీ తలకిందులుగా కావచ్చు, అంటే వాటి యొక్క సీరియల్ ఆర్డర్ ఆఫ్ ప్రియారిటీ అనేది చేంజ్ అవ్వచ్చు. కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలని స్పెషల్గా ఈ వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి ఒకవేళ సీట్లు పెంచితే మనకు గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు, మీకు అవకాశాలు పెరుగుతాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ 3000 ర్యాంకు వచ్చే వారికి కొద్ది సీట్లు పెరిగినట్టంటే దాదాపు 3000 ర్యాంక్ వచ్చే సీటు 5000 ర్యాంక్ వచ్చిన సీట్ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే కొంత variation, rank cut off rank variation అనేది పెరిగే అవకాశం ఉంది. అంతే తప్ప దీనికి పెద్దగా మనం హడావుడి చేసి పూర్తిగా లేని అన్నీ తీసుకొచ్చి ముందు పెట్టుకున్నట్లయితే మీ ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయం అబ్జర్వ్ చేసుకుంటారని కోరుతూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.